అందరికీ నమస్కారం మిత్రులారా. ఖర్జూర పళ్ళు, ఈ ఖర్జూర పళ్ళు సీజన్లు బాగుంటాయి, ఇప్పుడు అన్ని సీజన్లు దొరికిపోతున్నాయి. సరే, ఖర్జూరాలను ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. ఈ ఖర్జూర పళ్ళని తినేస్తాం మనం, తింటాం మామూలుగా. ఫ్రెష్ ఖర్జూర నేను మాట్లాడేది, డ్రై ఖర్జూర కాదు, ఫ్రెష్ ఖర్జూర సంగతి చెప్తున్నాను. ఫ్రెష్ ఖర్జూర తినేసి తర్వాత ఆ గింజలు పడేస్తాం. పోనీ డ్రై ఖర్జూర తీసుకున్నాం అనుకోండి, ఎండింది, నైట్ నీళ్ళలో నానబెట్టడం కానీ, లేకపోతే కొన్నిసార్లు ఈ ఖర్జూర వేసేసి లడ్డు లెక్క చేసుకోవడం కానీ, కొన్నింట్లో కట్ చేసి స్మూతీల్లో అలా వేస్తుంటారు. అటువంటి చేసినప్పుడు దాన్ని అంతా తీస్తారు, ప్లస్ ఆ గింజలు పడేస్తుంటారు. కానీ దీనికి ఉండేటువంటి గింజలు కూడా మెడిసినల్ వాల్యూ ఉన్నాయి, తెలుసా విషయం? చాలామందికి తెలియదు. ఇవేదో విత్తనాలు కదా, ఆ పడేయాలి పనికిరావు అనుకుంటుంటారు. కానీ ఆ మొత్తం ఖర్జూరం మొత్తానికి, అంటే ఇంక్లూడింగ్ గింజతో సహా మెడిసిన్ లెక్క పనిచేస్తుంది అది. ఇదివరకు మనకు తెలియదు కాబట్టి పడేసాం, ఇంకా పడేయద్దు. దానివల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో చెప్తే మీరే వాడుకుంటారు దాన్ని. దాంట్లో ఈ ఖర్జూర గింజల్లో టోకోఫెరాల్, లినోస్టెరాల్, అలాగే లారిక్ యాసిడ్, ఓలిక్ యాసిడ్, కొంచెం పామిటిక్ యాసిడ్, ఇటువంటివి సచ్ యాసిడ్స్ స్పెషల్గా ఉంటాయి దీంట్లో. గింజల్లో ఉంటాయి, నమ్మలేం మనం. మనం కంటితో కనిపించేటి కాదు, కంటికి కనిపించనివే అద్భుతాలు. అది కేవలం ఫుడ్లోనే ఉంటాయి, ఫుడ్ ఐటమ్స్, ప్రకృతి ప్రసాదించేటువంటి పదార్థాల్లోనే ఉంటాయి. సో ఈ అద్భుతాలన్నీ కూడా దాంట్లో ఉంటాయి. దాంట్లో ఫైబర్ ఉంటుంది, మీకు బాడీకి కావాల్సినట్టు కొంచెం ఐరన్ కంటెంట్ దొరుకుతుంది దాంట్లో. అలాగే బాడీకి కావాల్సిన మినరల్స్ వాల్యూస్ ఉంటాయి, క్యాడ్మియము, ప్లస్ మెగ్నీషియము, ఇటువంటి దాంట్లో మిక్స్ అయి ఉంటాయి. అందుకని మనము యాక్చువల్గా చెప్పాలంటే మీరు ఈ ఖర్జూరాలని, ఎండు ఖర్జూరాలను నానబెట్టుకొని తినండి అని చెప్తాను చూసారా. నానబెట్టుకొని తినేటప్పుడు కూడా కొంచెం ఎండు ఖర్జూరాలని ఒలిచి విత్తనంతో సహా వేస్తే మీకు ఆ పైనున్న లేయర్తో పాటు లోపల ఉన్నటువంటి ఈ విత్తనం కూడా కొంచెం నీళ్ళలో నానుతుంది. అప్పుడు దానివల్ల బెనిఫిట్స్ ఇంకా పెరుగుతాయి అని చెప్తారు. ఎందుకంటే ఇవన్నీ దీంట్లో ఉన్నాయి, అవి నీళ్ళలో కలిసినప్పుడు అవి వస్తాయి, దాంట్లో నుంచి బయటికి ఆ నీళ్ళలోకి వచ్చేస్తాయి. అందుకని ఇక నుంచి డ్రై ఫ్రూట్స్ నానబెట్టేటప్పుడు కొంచెం ఖర్జూరాలను విచ్చదీసి వేయడం వల్ల ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. సరే, దీన్ని ఈ గింజల్ని మనము మెడిసిన్ లెక్క వాడుకోవాలంటే దీన్ని తీసుకుంటే ఈ ఆయిల్స్ నేను చెప్పాను కదా, లారిక్ యాసిడ్, పామిటిక్ యాసిడ్, ఇవి డైరెక్ట్గా లివర్ని స్టిమ్యులేట్ చేస్తాయండి. లివర్ యాక్టివ్గా పనిచేస్తుంది. ఫ్యాటీ లివర్ ప్రాబ్లం ఈరోజు చాలామందికి వస్తూ ఉంది. అటువంటి ఫ్యాటీ లివర్ ప్రాబ్లం రాకుండా చూసేటువంటి కెపాసిటీ దీంట్లో ఉంటుంది. అలాగే ఇండైరెక్ట్గా అది మీ కిడ్నీలు బాగా పనిచేస్తాయి, మూత్రపిండాల సమస్య రాకుండా చూస్తుంది. అలాగే మీ ఎముకలు గట్టిగా తయారవుతాయి, రక్తహీనత ప్రాబ్లం రాకుండా ఉంటుంది. జుట్టు తెల్లబడ్డం, బాల నిరపడ్డం చిన్న వయసులోనే చాలామందికి వస్తూ ఉంటుంది. లేదా ఇప్పుడిప్పుడే మీకు కాస్త ఏజ్డ్ వాళ్ళకి కాస్త జుట్టు తెల్లబడ్డం మొదలవుతూ ఉంటుంది, దాన్ని కలర్ వేస్తుంటారు కదా, అటువంటి వాళ్ళు ఈ ఖర్జూరపు గింజలు కానీ వాడుకోగలిగితే ఆ సమస్యని నివారించవచ్చు ఖచ్చితంగా. అలాగే మీ డైజెస్టివ్ సిస్టానికి సంబంధించినటువంటి ప్రాబ్లం, మనం ఫైబర్ ఉంటుందని ముందే చెప్పుకున్నాం, దాన్ని తీసుకోవడం వల్ల మీకు ఇండైజెషన్, కాన్స్టిపేషన్, అసిడిటీ ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. డైజెస్టివ్ అంటే మన డైజెస్టివ్ సిస్టంలో ఉండేటువంటి హెల్దీ బ్యాక్టీరియా, గ్రీన్ బ్యాక్టీరియా అని చెప్తూ ఉంటాం. అటువంటి గ్రీన్ బ్యాక్టీరియా కాంటెంట్ పెంచుతుంది. ఇన్ఫెక్టివ్ బ్యాక్టీరియా ఏదైతే ఇన్ఫెక్షన్ క్రియేట్ చేసేటువంటి బ్యాక్టీరియా ఉంటుందో దాని సంఖ్య తగ్గేసరికి హెల్దీనెస్ పెరుగుతుంది. దానివల్ల ఈ ఐబిఎస్ ప్రాబ్లం అంటారు చూసారా, అల్సరేటివ్ కోలైటిస్, ఐబిఎస్ ఇటువంటి ప్రాబ్లమ్స్ దగ్గర నుంచి ఈవెన్ కోలాన్ క్యాన్సర్స్ రాకుండా కూడా ప్రివెంట్ చేసే కెపాసిటీ దీంట్లో ఉంటుంది. అంత అద్భుతంగా పనిచేస్తుంది. స్కిన్కి చాలా మంచిది. స్కిన్ హెల్త్, హెయిర్ హెల్త్ కూడా బాగా మెయింటైన్ చేస్తుంది. దీన్ని రెగ్యులర్ తీసుకోవడం వల్ల మీ డిఎన్ఏలు అంటే క్రోమోజోమ్లో రిపేర్ కూడా చేసే కెపాసిటీ దీనికి ఉంటుంది. కాబట్టి ఇన్ని అద్భుతాలు ఉన్నప్పుడు మనం దాన్ని పడేయడం ఎందుకండి? ఇంతకాలం చేసాను తప్ప ఇంకా చేయొద్దు. మరి ఎంత చెప్పావు దాన్ని ఎలా తీసుకోవాలంటారా? పచ్చిదైతే తినలేరు, ఖచ్చితంగా దాన్ని వేయించండి. కొంచెం అంటే బ్రౌన్ కలర్లో ఉంటుంది కదా, అది కాస్త బ్రౌన్ కలర్ లైట్గా తెల్లగా ఉంటాయి, అవి కాస్త కొంచెం లైట్ బ్లాక్ బ్రౌన్గా అయ్యేటట్టు చేయాలి దాన్ని. అది కొంచెం బాగా వేయిస్తే కొంచెం దంచడం ఈజీ అయిపోతుంది. దాన్ని వేయించి పౌడర్ చేసేసుకోండి, దంచి పెట్టుకోండి. దంచి పెట్టుకొని ఒక డబ్బాలో పెట్టేసుకోండి. గ్లాసు బాటిల్లో పెట్టుకోవాలి, ప్లాస్టిక్ కాదు, గ్లాసు బాటిల్లో దాన్ని స్టోర్ చేసి పెట్టుకోండి. స్టోర్ చేసి పెట్టుకొని దాన్ని పాలలో కలిపి తీసుకోవచ్చు. లేదా మీరు రొట్టెలు చేసుకుంటారు కదా, రొట్టెలు చేసుకున్నప్పుడు దాంట్లో ఒక స్పూన్ వేసుకోవచ్చు, కూరలో వేసుకోవచ్చు, టీ లెక్క చేసుకొని తీసుకోవచ్చు దాన్ని. ఏదైనా ఈ కొన్నిసార్లు ఈ వెజిటబుల్స్ని, ఫ్రూట్స్ని కాస్త మ్యాష్ చేసి స్మూత్ లెక్క చేస్తూ ఉంటారు, వాటిలో దీన్ని కలుపుకోవచ్చు. ఎలా అయినా సరే మొత్తానికి లోపలికైతే వెళ్ళాలి. రోజుకి కనీసం ఒక 1 స్పూన్, 1 టేబుల్ స్పూన్, పెద్ద స్పూన్, టేబుల్ స్పూన్ పౌడర్ లోపలికి వెళ్తే నేను ఇప్పుడు మీకు చెప్పినటువంటి బెనిఫిట్స్ అన్నీ మీకు వస్తాయి. ఎన్ని బెనిఫిట్స్ ఇప్పుడు దాన్ని పోగొట్టుకోవడం ఎందుకండి? ఖచ్చితంగా ఇప్పుడు ఖర్జూరాన్ని మనం మొత్తం కాకుండా ఖర్జూర పై లేయరే కాకుండా మొత్తం పౌడర్ కూడా తీసుకోవాలి.
తీసుకుంటాం కదా, చేయండి. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీంతో. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం 4 రోజుల్లో హైదరాబాద్ మన మధ్య వేడిక ఎదుగున్న సంజీవని ప్రకృతాశ్రమం రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్య గురించి చర్చించి ఎటువంటి చికిత్సా విధానాలతో పూర్తిగా నయం చేయొచ్చు. మీరు వాడేటువంటి మందులు మానేయండి, మందులు దూరంగా ఉండాలి. మందులు కన్నా కూడా ఈ మన వంటింట్లో ఉండేటువంటి మందులతోనే వాడుకోవాలి. మందుల్ని ఎలా కట్ చేయాలో మేము నేర్పిస్తాం ఆశ్రమంలో, సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.